Welcome to PS VGR news. Breaking news. Tirupati జిల్లా వెంకటగిరి పాలకేంద్రం వద్ద ఉన్న రిలయన్స్ పెట్రోల్ బంకులో దారుణ హత్య. రేణిగుంట అమర్ రాజాలో పనిచేస్తున్న 35 సంవత్సరాల గల బొక్కిసం విజయ్ హత్యకు గురయ్యారు. అతనికి భార్య, ఇద్దరు పిల్లలున్నారు. స్థానికుల సమాచారం మేరకు సంఘటన స్థలానికి చేరుకున్న 108 సిబ్బంది విజయ్ను హాస్పిటల్కు తరలిస్తుండగా మార్గమధ్యంలో మృతి చెందాడు. కేసు నమోదు చేసుకున్న వెంకటగిరి సిఐ సంగమేశ్వరరావు హత్యకు గల కారణాలను దర్యాప్తు చేస్తున్నారు.
కొంచెం జరగండి మేడం.
అమర్రాజాలో పనిచేస్తుంటారు.
వాళ్ళ అత్త కొడుకు.
బుక్స్ నర్సింగ్.
మనం పెట్టచ్చా అనేది ఇబ్బంది లేదు కదా?
ఏమి ఇబ్బంది? ఏజ్ కరెక్ట్గా తెలియదు. 35 అట్టుంటుంది.
పెళ్ళయిందా?
మ్యారేజ్.
పిల్లకాయలు ఉన్నారా?
ఒక కొడుకు, ఒక కూతురు.
ఎక్కడ ఉండేది ఎక్కడ?
సాలికల్ని.
పేరు, పూర్తి పేరు ఏం పేరు?
బొక్కిసం విజయ్ కుమార్.
బొక్కిసం
విజయ్ కుమార్. అసలు తెలిసి ఇప్పుడు ఏడు ర్యాలీలో ఉన్నాను నేను, నాకు తెలియదు. ఇప్పుడు ఫోన్ చేసి వచ్చాను, అతనా కాదని కన్ఫర్మ్.
బలిజ బలిజ బలిజ.
నుంచి వచ్చేకాడికి ఈ విధంగా మీ తమ్ముడు పడిపోయి ఉన్నాడు. ఇప్పుడు హాస్పిటల్కి వచ్చేకాడికి శవమయ్యాడు ఉన్నాడు. ఎవరు కళ్ళ పెట్టుకు, ఎవరు కడుపును పెట్టుకున్నాను? మాకుంటే ఒక వారసుని కూడా చంపేస్తే ఇప్పుడు మేము పొద్దు ఆ తల్లికి ఒక బిడ్డ ఉంటే, ఆడబిడ్డ ఉంటే ఆ బిడ్డ బస్సు కింద పడి చచ్చిపోయింది. ఈడి మీద ఒక్కటి ఈడి మీద ఆశలు పెట్టుకొని బతుకుంటే ఈ పొద్దు చంపి ఆడపోయిస్తున్నారు. ఎవరు కడుపును పెట్టుకున్నారు? వాళ్ళకి ఒక తల్లి ఉండాది, ఒక బిడ్డ ఉన్నారు. ఈ విధంగా కొట్టుకుంటే కొట్టుకోవాలా? ప్రాణాలు తీసేదాకా తెచ్చుకుంటారా? వాళ్ళకి గోస్త తగలదా? తల్లి గోస్త.
ఏమైనా గొడవలు?